అన్నదాత కేంద్ర ప్రభుత్వ సహాయం ఎప్పుడిస్తే అప్పుడు పద్నాలుగు వేలు అన్నదాత అందివ్వబోతా ఉన్నారు. ఉచిత బస్సు ఆగస్టు పదిహేనున అందివ్వబోతా ఉన్నారు. కల్తీ లేని మద్యం, నాసి రకం మద్యం గతంలో అందించారు. బార్లు పెట్టారు, షాపుల వద్ద ధరకు ధరలు అధికంగా అమ్మారు. కల్తీ లేని మద్యంతో జనం అనేక మంది చనిపోయారు. ఇవాళ నాణ్యమైన మద్యం తక్కువ ధరకి అందుతూ ఉంది. మరి మన కొత్తపేటలో చూసుకుంటే నూట యాభై కోట్ల రూపాయల పైబడి ఈ సంవత్సరంలో అభివృద్ధి చేశాం అని ఘంటాపదంగా తెలియజేస్తా ఉన్నాను. ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా సిమెంట్ రోడ్లు, డ్రైన్లు ముప్పై ఐదు కోట్ల రూపాయలు, ఆర్అండ్బి పదిహేను కోట్ల రూపాయలు, ఇరిగేషన్ పది కోట్ల రూపాయలు, ఆర్డబ్ల్యూఎస్ ముప్పై ఐదు కోట్ల రూపాయలు, స్వచ్ఛ భారత్ కోటిన్నర, ముఖ్యమంత్రి సహాయనిధి సంవత్సర కాలంలో అందించాం. జాబ్ మేళా పెట్టాం, ఏడు వందల పైగా ఉద్యోగాలు కల్పన చేశాం. ఆత్రేయపురంలో పడవల పోటీలు పెట్టాం. స్వర్ణవాడపల్లి ముఖ్యమంత్రి తొలిసారి కొత్తపేట నియోజకవర్గానికి వచ్చారు. సోలార్ విద్యుత్పై శిక్షణ పెట్టాం. కొత్తపేటలో కైలాస భూమి ప్రారంభించాం. వాడపల్లి దేవస్థానాన్ని అన్ని విధాలు అభివృద్ధి చేస్తున్నాం. బ్యారేజీపై గత ప్రభుత్వంలో డప్పాలు కొట్టాడు ఆనాడు ప్రజాప్రతినిధి. బ్యారేజ్ పై రోడ్డు మనం వచ్చాక వేశాం. కొత్తపేటలో అన్నా క్యాంటీన్ ప్రారంభమైంది. పంటకాలంలో డ్రైన్లు, సైఫన్లు, డ్రోన్లు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. గంజాయిని అదుపు చేశాం. విచ్చలవిడి గంజాయి రావులపాలెంలో ఉండేది, ఎన్డీపీ మధ్య ఉండేది, అదుపు చేశాం. వంతెనలు, అనేక వంతెనలు ప్రతిపాదనలు పెట్టాం. శాంతియుత వాతావరణం, జొన్నాడ మండపేట రోడ్డు ఫ్లైఓవరు పూర్తి చేస్తా ఉన్నాం. లొల్లలాకు ఆధునీకరణ నిధులు రాబోతా ఉన్నాయి. నిత్యకరంగా అభివృద్ధికి ముప్పై ఎకరాలు ఒబెరాయ్ గ్రూప్ కేటాయించాం. త్వరలో పిచ్చుకలంక అభివృద్ధి ప్రారంభమవుతుంది. పడవల పోటీలకి రాష్ట్ర ప్రభుత్వం కోటి రూపాయలు నిధులు ప్రతి సంవత్సరం జరపడానికి కేటాయించిందనేది టూరిజం శాఖను తెలియజేస్తా ఉన్నాను.